ఈ పిక్ చూసారా, చాలా బాగుంది కదా. ఈ జలపాతాలు ఎక్కడో తెలుసా? మేము అంతకుముందు ప్రతి సంవత్సరం వెళ్తామండి. మా పిల్లలతో అందరితో కలిసి ఇలా ఎంజాయ్ అయితే చేస్తామండి. ఆ వాటర్ ఫాల్ ఆ జలపాతాల కింద ఇలా తడుస్తూ ఉంటాము.
ఈ మధ్య
వారం నుండి ఒక్కటే వర్షాలండి. ఈ వర్షాలకి చెరువు మాదారం చెరువు పొర్లి ఎక్స్ట్రా వాటర్ అంతా ర్యాక్ మీద నుండి యువతలకైతే వస్తుంది. అదే వాటర్ ఫాల్ లాగా జలపాతం లాగా కనిపిస్తుంది. పొలాలన్నీ నాట్లు పడ్డాయి కదా, భలే ఉన్నాయి చూడడానికి. పచ్చని భూదేవి పచ్చని చీర కట్టుకున్నట్టుగా ఉంది కదా. ప్రకృతి కరుణించిన లాభపడేది రైతే, అదే ప్రకృతి కన్నెర్ర చేసిన నష్టపోయేది కూడా రైతేనండి. కన్నెర్ర చేసిన ప్రతిసారి ఎక్కువగా నష్టపోయేది రైతు మాత్రమే. అయినా కానీ ఏ మాత్రం ధైర్యం కోల్పోకుండా పంట పండిస్తూనే ఉంటాడండి రైతు. ఒక్కసారి కానీ రైతు పంటకు విరామం ఇచ్చాడంటే కరోనా కంటే పెద్ద ప్రమాదం ఇంకా తప్పదు మనకు.
అందుకే
అన్నదాతను గౌరవిద్దాం. రాబో తరమైన అందరూ సాఫ్ట్వేర్లు హార్డ్వేర్లు అనకుండా వ్యవసాయం కూడా నేర్చుకుంటే చాలా బాగుంటుంది కదా. రోజు వస్తున్న వర్షం కారణంగా వరద తాకిడికి పంట పొలాలు కొట్టకపోకుండా ఉండాలి భగవంతుడు అని మనసులోనే అనుకుంటూ మనం అనుకున్న ప్లేస్కి అయితే వచ్చేసామండి. తెలంగాణ వల్లభి గ్రామానికి ఊరు బయటికి 1 కిలోమీటర్ వెళ్తే చెరువు మాదారం వెళ్ళే దారిలో ఇది రైట్ సైడ్ వెళ్ళాలండి. అంటే చెరువు మాదారం చెరువు అలుగు పొంగి పొరలు ఇలా వస్తాయండి. అంతకుముందు అయితే ఇంకా మనం చాలా లోపలికి వెళ్తామండి. ఆ వాటర్ కూడా ఫ్లోటింగ్ ఎక్కువయ్యి చాలా దూరం వచ్చేసినండి. అంతకుముందు అయితే ఇదంతా ఉండేది కాదండి. ఏదో కొంచెం అక్కడ వాళ్ళు వెళుతున్న దగ్గర రాళ్ళు ఉండేవి. ఆ రాళ్ళ ఆ కాళ్ళ నీళ్ళలో కాళ్ళు పెట్టకుండా రాళ్ళ మీద నడిచి వెళ్ళేవాళ్ళం అండి. ఇప్పుడైతే ఫ్లోటింగ్ ఎక్కువై వాటర్ అంతా పొర్లిపోతుందండి. మీరు ఇక్కడికి వచ్చిన ఫీలింగ్ కలగాలంటే నేను ఆ సౌండ్ అంటే సెలయేరుల సవ్వడి డైరెక్ట్గా మీరు వినాలని పెట్టాను. నేను వీడియో తీస్తున్నానా, మా వాళ్ళు వెళ్ళిపోతున్నారు చూడండి. ఈ పిల్లలేమో అక్కడ ఫ్లోటింగ్ ఎక్కువ ఉంది వెళ్ళిపోతున్నారు, మనము వెళ్దాం పదండి వాళ్ళ దగ్గరికని వెళుతున్నాను చూడండి. ఇక్కడ గిలకల్లోతే ఉన్నాయి కానీ వాటర్ అయితే చాలా క్లీన్గా ఉన్నాయండి. అంటే మురుకులు లేవు. వరదలు వచ్చినప్పుడు ఎప్పుడు రెడ్ కలర్లో ఉంటాయి, ఈసారి మాత్రం బాగున్నాయి. కొంచెం దూరమే వాటర్ ఫ్లోటింగ్ ఉంది, ఇక్కడైతే వాటర్ తగ్గింది. ఇంకొంచెం ముందుకు వెళ్తే చూడండి ఎలా ఉందో. ఈ వాటర్ ఫ్లోటింగ్ చూస్తుంటే భలే ఉందండి చూడడానికి, ఎంత సౌండ్ వస్తుందో కదా. రెండు వైపుల నుండి రెండు పాయలు వచ్చి మధ్యలో అయితే సుడిగుండం లాగా తిరుగుతుందండి. అందుకే అక్కడికి వెళ్ళేసరికి తోసేస్తుంది, కింద కొట్టుకొని పోతామని వెళ్ళట్లేదండి మేము ఎవరు. ఇక్కడ చూడండి సుడిగుండం లాగా ఉంది, రెండు వైపుల నుంచి ఫ్లోటింగ్ వచ్చి అదిగో కనిపిస్తుందండి అలుగు మీద నుండి వచ్చే వాటర్, అదే జలపాతం లాగా ఉంటుందండి. మాకు చుట్టుపక్కల ఎక్కడా లేదు, ఇలా ఇక్కడ మాత్రమే ఉంటుందండి. ముందు వచ్చినప్పుడైతే మేము కూడా ఆ పైకి ఎక్కి ఆ అలుగు మొత్తం ఆ బారు బారు నడిచామండి. ఆ పిక్స్ కూడా ఉన్నాయి, మా వాళ్ళు కూర్చొని తీసిన ఫోటోలు స్టార్టింగ్లోనే పెట్టాను కదా, ఇప్పుడైతే వెళ్ళైతే కావడం లేదండి.
ఫోన్ ఎక్కడ నీళ్ళల్లో పడేసుకుంటున్నాను, మా హేమంతి భయపడుతుందండి, కానీ జాగ్రత్తగా పట్టుకొని తీస్తున్నాను నేను. ఇక్కడ ఏం చూస్తుండ అనుకున్నారా? ఇక్కడ ఒక వేటగాడు ఉన్నాడు చూడండి, అతి జాగ్రత్తగా చేపలను వేటాడుతుండు. నేను ఇష్యూ అని ఎలగొట్టినా కానీ వెళ్ళడం లేదండి, అంత సీరియస్గా ఉన్నాడు. ఇక్కడ ఉత్తతీతి పక్షులు ఎగురుతున్నాయి చూడండి.
నేను 3 ఏళ్ళు అట్లా కాదు పార్కు వచ్చి 3 ఏళ్ళ కింద 4 ఏళ్ళ కింద బాబు 3 ఏళ్ళు.
వాళ్ళు అటు పక్క పార్క్ ఉంది, అక్కడికన్నా వెళదామన్నారు. అటు ఏం లేదంటున్నాడు బాబు. అయితే మేము కాలువ దాటి ఇటు గుడి దగ్గరికి అయితే వచ్చామండి. ఇక్కడ శివాలయం అని ఉంది. ఇక్కడ పురాతనమైన శివాలయమే అనుకుంటా అండి, లేకుంటే ఈ పొలాల్లో ఎందుకు కడతారండి, ఇది ఎప్పుడో కట్టి ఉంటారు వెనకట. ఇదేనండి పంట పొలాలకు నీళ్లు వదలటానికి కాలువ, ఇలా లాక్లు ఉన్నాయండి. వీడియో నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, కామెంట్ మాత్రం మర్చిపోవద్దండి.